బాబాయ్ పులి, అదిగో పులి. ఇదే మాట తూర్పుగోదావరి జిల్లాలో 5 రోజులుగా వినిపిస్తోంది. ఇదే మాట జనాన్ని తీవ్రంగా భయపడుతోంది. రాజానగరం మండలం రఘునాథపురంలో గేదెపై దాడి చేసింది పెద్ద పులి. ఈ వరుస దాడులతో జనం తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి సంచారం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. గత కొన్ని రోజులుగా రాజానగరం నియోజకవర్గంలోని వివిధ గ్రామాలని గజగజలాడించిన పులి ఇప్పుడు ఏకంగా రాజమండ్రి నగర శివార్లకు చేరుకోవడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా దివాన్ చెరువు, ఆటోనగర్లో జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పులి ఆనవాళ్లు లభ్యం కావడంతో యంత్రాంగం అలర్ట్ అయింది. పెద్ద పులి రూట్ మార్చుకుని జనావాసాలకి దగ్గరగా వస్తోంది. తొలుత గాడాల ప్రాంతంలో పులి పాదముద్రల్ని అటవీ శాఖ అధికారులు గుర్తించారు.
తూర్పుగోదావరి జిల్లా పుణ్యక్షేత్రము అలాగే శాటిలైట్ సిటీ సమీపానికి సంబంధించి పెద్ద పులి చేరుకోవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఫారెస్ట్ అధికారులు కూడా పులి పాదముద్రలు మాత్రం గుర్తించినటువంటి పరిస్థితి, కానీ ఎక్కడ కూడా డ్రోన్ కెమెరాతో దాన్ని గుర్తించడం కానీ ఇతర పరిస్థితుల్లో కనిపించట్లేనటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం పాదముద్రలకు సంబంధించి ఒకసారి మనం ఇక్కడ శాటిలైట్ సిటీ సమీపంలో కొండ ప్రాంతంలో ఉన్నాం. కొండ ప్రాంతం పైన పులి దాక్కుంది. కానీ పులి పైకి వెళ్లే ముందు ఇక్కడ పాదముద్రలు చూడొచ్చు. మొత్తం 4 వేళ్లకు సంబంధించి ఈ పాదముద్రలు ఒకసారి చూడొచ్చు. దీన్ని గుర్తించారు అధికారులు. ఇక్కడ నుంచి అంటే రాత్రి దివాన్ చెరువు హైవే పక్కన ఉన్నటువంటి ఒక ఎస్వీపీసీ ఫంక్షన్ హాల్కి సంబంధించిన దగ్గరలో రోడ్డు దాటి యువతలకు వచ్చింది. అక్కడి నుంచి దాదాపుగా ఒక 10 నుంచి 15 కిలోమీటర్ల మేర జర్నీ చేసుకుంటూ వచ్చినటువంటి పాదముద్రలు. ఇక్కడి నుంచి ఈ రోడ్డు పట్టుకుని దాహం కోసమా లేదంటే ఆకలి కోసమా అనేది చూస్తే దాడి చేయడానికి అంటే ఎక్కడైనా కూడా జంతువులను కూడా అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. నిర్మానుష్య ప్రాంతానికి సంబంధించి పాదముద్ర ఇక్కడ కూడా ఒకటి గుర్తించారు. మొత్తం 4 పాదముద్రలకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని చూడొచ్చు. ఇది కూడా పెద్ద పులికి సంబంధించినటువంటి పాదముద్ర. మొత్తం ఇక్కడ పాదముద్రల ఆధారంగా ఇక్కడి నుంచి నేరుగా కొండ మీదకి ఏదైతే ఆ పైన కనిపిస్తున్నటువంటి కొండ ప్రాంతం ఏదైతే ఉందో ఆ చెట్ల పొదల్లోనే పెద్ద పులి దాక్కున్నట్టుగా అధికారులు గుర్తించారు. ఫారెస్ట్ అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. నిర్మానుష్య ప్రాంతానికి సంబంధించిన పెద్ద పులి మూలన దాక్కుందా అంటే పైన ఉన్నట్లుగా అయితే గుర్తించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం పెద్ద పులి పాదముద్రలకు సంబంధించినటువంటి అన్ని చోట్ల కూడా గుర్తించి ఇక్కడ ఎక్కడైతే పెద్ద పులి సంచరించిన ప్రాంతంలో ఆ పాదముద్రలని ఇక్కడ అడుగులకి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం ప్రతి చోట కూడా ఇక్కడ పాదముద్రలకు సంబంధించినటువంటి దృశ్యాలు కూడా ఇక్కడ రౌండప్ చేసిన దృశ్యాలు ఇవి. అలాగే ఆ చెట్లకు సంబంధించిన ప్రాంతాలు మొత్తం ఇదే మార్గం గుండా పెద్ద పులి సంచరించుకుంటూ ఆ పైకి తలదాచుకున్నట్లుగా అయితే అధికారులు గుర్తించారు. సాధారణంగా పెద్ద పులి దాని అంతటా అదే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుందంట. ఛత్తీస్గఢ్ ప్రాంతం అంటే తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్ వచ్చి ఛత్తీస్గఢ్ నుంచి పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి నుంచి గోదావరి ఈదుకుంటూ తూర్పుగోదావరి జిల్లా మొదట తొర్రేడు వచ్చింది. తొర్రేడు నుంచి ఆ వెనక గ్రామం ముందు రావడము, తర్వాత మళ్ళీ పంట కాలువల ద్వారా ఎక్కడైతే కోలమూరు చేరుకుని కోలమూరు నుంచి దివాన్ చెరువు రావడం, అంటే జనావాసాలు జీవిస్తున్న ప్రాంతం నుంచి నక్కి నక్కి రాత్రిపూట జర్నీ చేసుకుంటూ ముందుకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం పెద్ద పులిని పట్టుకునేందుకు అన్ని విధాల ఫారెస్ట్ అధికారులు గుర్తిస్తున్నారు. మరి దాని అంతటదే వెళ్ళిపోయేలాగా ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి తప్ప రైతుల్ని, ప్రజల్ని, చిన్నపిల్లల్ని రాత్రిపూట జాగ్రత్తగా చూడాలంటున్నారు. చేతితో కర్ర పట్టుకుని తిరగాలంటూ కూడా ఎక్కడెక్కడ హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం తూర్పుగోదావరి జిల్లా ఈ దివాన్ చెరువు, అలాగే పక్కన ఉన్నటువంటి శ్రీరాంపురం కానివచ్చు, శాటిలైట్ సిటీ, అలాగే పుణ్యక్షేత్రం, అనేక ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య, TV9, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నుంచి.